Very very good evening. Big big match ఇది. దబాంగ్ ఢిల్లీ కేసీ వర్సెస్ బెంగళూరు బుల్స్ జట్ల మధ్య దోసుకెళ్లి దుమ్ము రేపడానికి అంతా సిద్ధం వైజాగ్ లో. ఫస్ట్ రైడ్ బెంగళూరు బుల్స్ నుంచి దబాంగ్ ఢిల్లీ కేసీ వాళ్ళ మొట్టమొదటి మ్యాచ్ ఆడుతున్నారు. ఎక్స్పీరియన్స్డ్ డిఫెన్స్ ఉన్నటువంటి టీం ఈ సీజన్లో ఏదైనా ఉంది అంటే కనుక అది దబాంగ్ ఢిల్లీ కేసీ. లెఫ్ట్ రేడా చెప్తూ ఉంటాం, దాన్ని క్రాస్ చేస్తే Bonus point వస్తుంది.
Bonus point Bengaluru Bulls.
మరి
బోనస్ చేసే ఛాన్స్ అయితే లేదు.
ఇది టూ are direct. Ashu definite గా ఎస్కేప్ అవ్వాల్సిందే. మరి ఇక్కడ థర్టీ సెకండ్లు యాక్షన్ చేయాలి. టచ్ చేస్తాడా, కిక్ చేస్తాడా, లేదంటే బెంగళూరు బుల్స్ అయినా ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేస్తారా? ప్రెషర్ ఉంటుంది. Jump over the chain, escape Ashu Malik. Wow, brilliant skill ఇది. సూపర్ రైడ్ ఏమైనా అవుతుందా?
Raider safe three points Dabang Delhi.
Yes, first super raid ఈ మ్యాచ్ లో Ashu Malik నుంచి.
Jersey number nine, eighteen and three out.
బోనస్ వదిలేస్తారా? బోనస్ అయితే వదిలేసినా టచ్ చేస్తేనే ఒక రివైవల్ వస్తుంది. బోనస్ వదిలేశారు చాలా క్లియర్ గా. బట్ ఫజల్ అట్రాచలి, ఓ స్ట్రాంగ్ బ్లాక్, అది కూడా ఎవరు? సుర్జీత్ నుంచి.
Raider out.
Tackle point all out ద్వారా two points, total three points వస్తవి దబాంగ్ ఢిల్లీ కేసీకి.
Bonus point Bengaluru Bulls. All out one plus two three points Dabang Delhi.
Bonus point Bengaluru Bulls, first all out points Dabang Delhi.
All in Bengaluru Bulls.
Super duper performance
కొంచెం తేడా అయితే కనబడుతోంది బెంగళూరు బుల్స్ టీం. అగ్రెషన్, యాటిట్యూడ్ ఎక్కడ కూడా కనబడట్లేదు బెంగళూరు బుల్స్ టీంలో. ఎస్, ఒక brilliant tackle, pocket dynamite Ankush Rathi నుంచి Brilliant brilliant chain tackle అది.
Raider out one point Bengaluru Bulls.
దబాంగ్ ఢిల్లీ దగ్గర. దాంతో ప్రస్తుతానికి ఆ పది పాయింట్ల లీడ్ అనేది ఉంది.
మరి అషు మాలిక్ అక్కడ రైడ్కి రావడం చూస్తున్నాం.
ఇంత తనను ట్యాకిల్ చేయాలంటే లోవర్ బాడీ ట్యాకిల్ చేస్తే jump over the chain mistake. Second man చూస్తూ ఉండిపోయాడు.
Raider safe one point Dabang.
చాలా చాలా పెద్ద గ్యాప్ దొరికింది.
Do or die raid Bengaluru Bulls.
Ashish మళ్ళీ సపోర్ట్కే రాలేదు అసలు. Easy point,
Delhi team, but అద్భుతమైనటువంటి ట్యాకిల్, అదే పట్టు ఎక్కడా కూడా తగ్గట్లేదు.
Raider out. Bonus point Bengaluru Bulls. All out one plus two three points Dabang Delhi.
seniors అద్దర కొడుతున్నారు. Srini Surjeet నుంచి అద్భుతమైన బ్యాక్ హోల్డ్ అది.
All in Bengaluru Bulls.
Speed అనేది రాదు. బట్ ఇక్కడ క్విక్ పర్సీ కోసం ప్రయత్నం జరిగింది. బ్రిలియంట్ బ్రిలియంట్ సూపర్ ట్యాకిల్ అక్కడ ఆశు పైన.
Raider out. Super tackle two points Bengaluru Bulls.
ఇది Birla white tile stick super tackle. మరి ఫైనలీ ఒక జబర్దస్త్ పట్టు పట్టడం చూసాం బెంగళూరు డిఫెన్స్ ఇవాళ. Birla white tile stick super tackle opportunity కూడా డబుల్ కా మీటాలా ఉంది శ్రీని.
ఎస్, సూపర్ ట్యాకిల్ జరిగింది. మీరు డబల్ కమిట్ అన్నారు, Double points అయితే సాధించడం జరిగింది.
Raider out. Super tackle two points Bengaluru Bulls.
ఇది Birla white tile stick super tackle. మరిక గెలుపు లాంఛనం మాత్రమే Dabangg Delhi కేసీకి.
All out one plus two three points Bengaluru Bulls. All in Dabang Delhi.
ఇక్కడ ఫస్ట్ ఆల్ అవుట్ అయినప్పటికీ కూడా మూడు పాయింట్స్ అయితే వస్తాయి బెంగళూరు బుల్స్కి.